ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఆ కైలాసపతి, ఆ జడల శంకరుడు, ఆ జంగమయ్యని ఎన్ని పేర్లతో పిలవాలో చూద్దాం ఒక్కసారి. ఆ సదాశివుడు, ఆ బోలాశంకరుడు, భక్తవత్సలుడు, కొంచెము నీళ్లు పోస్తే చాలు పరవశించిపోయేటువంటి అభిషేక ప్రియుణ్ణి కొన్ని పేర్లతో మీకు వినిపిస్తున్నాం. చూడండి, లైక్ చేయండి, షేర్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓం ఓంకారేశ్వర, ఉమామహేశ్వర, రామేశ్వర, త్రయంబకేశ్వర, మహాకాళేశ్వర, మహాబలేశ్వర, ముక్తేశ్వర, ఓం నమః శివాయ. ఓ జంబుకేశ్వర, కాళహస్తీశ్వర, తారకేశ్వర, పరమేశ్వర, నర్మదేశ్వర, నాగేశ్వర, నంజుండేశ్వర, ఓం నమః శివాయ. ఓ అర్ధనారీశ్వర, కపాలీశ్వర, బృహదీశ్వర, భువనేశ్వర, కుంభేశ్వర, వృద్ధాచలేశ్వర, ఏకాంబరేశ్వర, ఓం నమః శివాయ. ఓ కైలాసపతి, పశుపతి, గౌరీపతి, పార్వతీపతి, ఉమాపతి, శివకామీపతి, ఓం నమః శివాయ. ఓ విశ్వేశ, త్యాగేశ, సర్వేశ, సుందరేశ, మహేశ, జగదీశ, ప్రసూనేశ, మాతృభూతేశ, ఓం నమః శివాయ. ఓ కైలాసనాథ, కాశీనాథ, కేదారనాథ, ముక్తినాథ, అమరనాథ, పశుపతినాథ, ఓం నమః శివాయ. ఓ కాశీ విశ్వనాథ, కంచినాథ, సోమనాథ, వైద్యనాథ, వైద్యనాథ, తుంగనాథ, త్రిలోకనాథ, ఓం నమః శివాయ. ఓ కాలభైరవ, త్రిపురాంతక, నీలలోహిత, హరోం హర, శివశంభో శంకర సదాశివ, ఓం నమః శివాయ. మిగతా రెండవ భాగం రేపు. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.